ఫిల్ చూస్తాము ఎగ్జామిషన్స్ చూసాం కానీ దీంట్లో కొన్ని మటుకు ఫాలో కావాల్సింది పుట్టగడుగుల్లో వస్తున్నాయి సరైన ట్రీట్మెంట్ అంటే టీచింగ్ ఇవన్నీ లేవు సి స్కూల్స్ నిజం చెప్పాలంటే మేము కూడా కమర్షియల్ అయిపోయినాంలే ఏదో మాట్లాడుతున్నాం కానీ మేము కూడా కమర్షియలే బట్ ఏ స్కూల్ ఈజ్ డిఫరెంట్ స్కూల్ ఇస్ డిఫరెంట్ పుట్టినప్పటి నుంచి అమ్మ నాన్న దగ్గర కన్నా మీ వల్లనే మాకు తెలివి మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామంటే కూడా దట్ ఈస్ ఓన్లీ సో మిమ్మల్ని పోల్చినారు తల్లి తండ్రి ఇది అందరికీ రాదు సరే టీచర్ ఎస్ స్టిల్ ఐ రిమెంబర్ ఆల్ మై టీచర్స్ దే ఆల్సో రిమెంబర్ మీ అది రావాల మీకు మీకు దేవుడు వరం బీయింగ్ ఎ టీచర్ ప్లీజ్ అట్లీస్ట్ యూ షుడ్ హ్యావ్ సమ్ స్టూడెంట్స్ మా సార్ మాకు చెప్పినాడు మేము బుద్ధి ఇట్లున్నామంటే నేను ఒక పెళ్ళికి పోయినా మా ఫ్రెండ్ కూతురు పెళ్ళికి పోతే మాకు ఒక ఇంగ్లీష్ మాస్టర్ ఉండు మ్యారిడేజ్ లాస్కి వచ్చేవాడు అనంతపురంలో అయిపోయినాడు కానీ మంచి టీచర్ ఒకరోజు మా ఇంటి పక్కనే ఉంటే నాకైతే ఉంటే పోయినా పోతే ఆయన బ్రాహ్మణుడు బాగా తిన్నాడు బాగా బాగా మధ్య కట్టుకున్నాడు బాగా తల్లి తడిపుట్ వేసి పారేసినాడు వేసి కూర్చొని ఏం సార్ పేరెంటేజ్ రాయ్ నేను ప్రతి మీకు చెప్పాలరా టు రివైజ్ అంటాడు ఏనా చాలా మంది రివైజ్ చేసుకున్నాడు నాకు బాగా మతుకుంది ప్రమాణం టీచర్ సబ్జెక్ట్ అంతా తెలిస్తే కూడా ద డేస్ వాళ్ళకి తెలుసు ఊరులే సబ్జెక్ట్ మళ్ళీ మళ్ళీ వచ్చేవాళ్ళు సో దేవర్ సో మళ్ళీ చదువుకోమవుతుంది దేవర్ ఇంట్రెస్టెడ్ ద స్టూడెంట్ ఆయన అప్పుడు కానీ ఫస్ట్ టైం ఇప్పుడు చైర్మన్ అయినా అందరు వచ్చారు ఆయన కళ్ళు కనపడ్డాం సరే చూస్తే ఫుల్గా ఉంది ఐ గౌంట అండ్ గేవ్ మై చైర్ టు కూర్చున్నాక ఎవరు నువ్వు అబ్బాయి అన్నాడు సరే ఆయన చేసి సార్ అన్న ఐ కాంట్ సిట్ ఇయర్ యూజ్ ద ఫస్ట్ సిటిజన్ ఆఫ్ తాడిపత్రి యూ కాంట్ గివ్ యూ మై సిట్ మళ్ళీ బండిపోతూ అందరూ మళ్ళీ బండి అవుతుంది తిప్పినట్లయినా చెప్పిన బికాస్ ఆఫ్ యూ లైక్ దిస్ వితౌట్ యూ ఐ వంట్ హీన్ లైక్ దిస్ తెచ్చుకోండి మీకు ఆ దేవుడి చిన్న వరం మీకు అందరికి ప్లీజ్ మీరు చెప్పిన మాటలతోనే మేమంతా ఇట్లయినా ఈ రోజు కూడా నేను కూడా మర్చిపోను దగ్గర దగ్గర అందరు పోయినారు వాళ్ళ పిల్లలు వస్తే కూడా ఐ గివ్ నాట్ ఆఫ్ రెస్పెక్ట్ వద్ద ఎవరికి మై ఛాన్స్ మీకు ఒక్కరికి ఇచ్చాడమ్మా దేవుడు ఒక్క అందరూ మర్చిపోతాం మన ఫ్రెండ్స్ గిన్స్ అందరూ మర్చిపోతాం నేను ఈ రోజు కూడా మర్చిపోను అది మీకు ఇచ్చాడు దేవుడు పోర్ట్ కొద్ద ఫ్రెండ్స్ బతుకుంటారు ఎవరు మత్తుకుంటారు ఈ కాలంలో ఇద్దా అయిపోయింది అమ్మ నాయన కూడా మత్తుకుంటడం లేదా ఒక రెండు ఒక రెండు నెలల కింద మూడు నెలల కింద మా ఫ్రెండ్ చనిపోతే ఇప్పుడు అంతా వీడియో ఎత్తేల్లి అమెరికాలో ఉన్నారు వాళ్ళే ఏమో వాళ్ళకి ఏమి అంతా ఏమైతే ఎత్తే ముందర ఎత్తే ముందర ఆ పాప వీడియో చూస్తూ ఉంది అన్నా అన్నా అనింది ఏమో పాపం అంత ఏమణింటది చెప్పు ఏమడి మీనాడోళ్ళు లేదు అన్నా మా నాయన నాకు ఆ మడి అన్నాడన్నా అది మర్చిపోద్ది అన్నా అది కాలం ఈ కాలంలో కూడా మీరు బాగా చదువు చెప్పి పైకి తె వాడు చనిపోయిన తర్వాత మీరు మరి గాడ్స్ గిఫ్ట్ బీయింగ్ ఏ టీచర్ గాడ్ గిఫ్ట్ సో చాలామంది బోర్ కొట్టి ఉంటుంది అప్పుడే కనిపిస్తున్న ఫేసుల్లో నువ్వు ఇప్పుడు అందరం పోతా <laughs> <laughs> huh? So we are going to Chem. Please, we have to change by January. You should have all the maps on the board. Please. And lower class, you should have all the chats. Fruits, animals, flowers. वेज़टेबल्स, यू नो व्हाट इज़ कोरिएंडर? हमें करेंट कोरिएंडर उन्हें, समथिंग यंस इट्स टिल समय को, करेक्ट। रबर बिल्लन, हो जब तक जब तक, यह जब लो। Otherwise, they'll be insulted. The system is going very fast. they'll be insulted, Amma, they'll shaved.